Welcome to Maa inti muchatlu. ఈరోజైతే మా పాప కోసము హెయిర్ ఆయిల్ అలాగే హెయిర్ స్ప్రే తయారు చేద్దామని చెప్పి ఇట్లా వేపాకైతే కోసుకుంటున్నానండి. ఇంటి ముందే చెట్టు ఉంది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఇట్లా వేపాకుది ఆయిల్ తయారు చేద్దాము అని. పా జుట్టు అయితే బాగా ఊడిపోయిందండి పాపకి. బాగా తలంతా కూడా ఇచ్చింగ్ వస్తుంది అనమాట. జిల మెడిసిన్ వాడింది, షాంపూలు మార్చి చూసింది, ఇంతకుముందు వేరే ప్యాకులు హెయిర్ హెయిర్ ఆయిల్ కూడా నేను చేసి చూసా, దేనికి రిజల్ట్ రావట్లేదండి. ఈసారి వేపాకు మన పాతకాలంలో ఎక్కువ ఇవే వాడేవాళ్ళు కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వేపాకు అయితే తెచ్చి ట్రై చేస్తున్నాను ఈరోజు అయితే. కొంచెం ముదురు ఆకు తీసుకొని వచ్చి బాగా కడిగేసి ఇట్లా మొత్తం ఆరబెట్టేసానండి, నీళ్ళు తేమ పోయేంత వరకు. కొంచెం బాగా తేమంతా పోయిన తర్వాత ముందుగా అయితే స్ప్రే కోసము తయారు చేస్తున్న ఒక కప్పు ఆకులు తీసుకున్నాను, వేపాకులు రెండు కప్పులు నీళ్లు తీసుకున్నా. మీడియం ఫ్లేమ్లో బాగా ఒక పది నిమిషాలు బాగా మరగబెట్టాలండి. అప్పుడు ఆ వాటర్లోకి అంతా దానిదంతా దిగుతుందన్నమాట, వేపాకుదంతా రసం అంతా. వాటర్ కూడా చూడండి కొంచెం గ్రీన్ కలర్లో అయిపోయాయి. అంటే రెండు కప్పుల వాటర్కి ఒక కప్పు వాటర్ రావాలన్నమాట. మనం పది నిమిషాలు అట్లా మరగబెడితే చాలండి, కరెక్ట్ మనకి రెండు కప్పులకు ఒక కప్పు వచ్చేస్తాయి. చూడండి, ఇలా అయ్యాక ఇవి వడపోసుకొని చల్లారాక స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకొని మనము అప్పుడప్పుడు రెండు మూడు రోజులకు ఒకసారి మనము కుదుళ్ళు పాయలు పాయలుగా తీసి తలకి బాగా స్ప్రే చేసుకొని మొత్తం హెయిర్ కూడా మొత్తం కింది వరకు చేసుకొని బాగా ఒక పది పది నిమిషాలు బాగా మసాజ్ చేసామంటే చాలా వరకు మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి మా పాపకి. ఇప్పుడు ఇది వాడబట్టి ఇరవై రోజుల పైనే అవుతుంది. ఇది చాలా రోజుల ముందు తీసిన వీడియో, ఇది అప్లోడ్ చేయలేకపోయాను. చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. ఇచ్చింగ్ ఉండేది కదా, అది బాగా కంట్రోల్ అయింది. హెయిర్ ఫాలింగ్ కూడా కంట్రోల్ అయింది. హెయిర్ కూడా బాగా సిల్కీగా చాలా బాగుందండి. ఇంకా ఇవి మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా రెండు వారాలు అయితే బాగానే ఉంటుందండి. ఫ్రెష్గా మనము అప్పటికప్పటికి చేసుకోవచ్చు. ఇలా బాగా స్ప్రే చేసి బాగా మసాజ్ చేయాలండి. స్టార్టింగ్లో మా పాప రోజు ఒకసారి ఇట్లా స్ప్రే చేయించుకొని మసాజ్ చేయించుకుంటూ ఉండేది. అంటే ఎక్కువ ఆమెకి తలంతా బాగా ఇచ్చింగ్ ఉండేది, అలాగే హెయిర్ ఫాలింగ్ కూడా ఎక్కువ ఉన్నదన్నమాట. ఎందుకో మరి కొంచెం హెల్త్ పరంగా మెడిసిన్ కూడా వాడుతుంది, దానివల్ల ఏమో మరి, కానీ మంచి రిజల్ట్ అయితే వచ్చింది.